సో సంతలోకి అయితే ఎంటర్ అయిపోయినాము. లోపలికి వెళ్ళి చూపిస్తాను మీకు ఏ ధరలు ఎట్లా ఉన్నాయి ఏం కొత్త అనేది. ఇక్కడ స్టార్టింగ్లోనే చూసుకోవచ్చు, పెద్ద పెద్ద ఫోటోలు అయితే ఉన్నాయి చూడండి, చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఆ ఫోటోలన్నీ కూడా. సో ఒకసారి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. అన్నా అన్నా చెప్తున్నారు నా జత ఇవి 22,000. 22,000 చెప్తున్నారు ఫ్రెండ్స్ మన అనంతపూర్ సంతలో అనమాట. సో ప్రతి శనివారం జరుగుతుంది ఇక్కడ. సో 22,000 అయితే చెప్తున్నారు. చాలా బాగున్నాయి ఫోటోలన్నీ కూడా చూసుకోవచ్చు మీరు. ఓకే, 22,000 22.
ఒక్కొక్కటి 20,000 చెప్తున్నారు.
ఒక్కొక్కటి 20,000 చెప్తున్నారా? ఇక్కడ ఫోటోలన్నీ కూడా చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి 20,000 అయితే చెప్తున్నారండి. ఇది అన్నగారువే. ఫోటోలన్నీ కూడా చాలా బాగానే ఉన్నాయి. మొత్తం ఎన్ని 15 ఉన్నాయన్నా?
13 ఉన్నాయి.
13. ఒక్కొక్కటి వచ్చేసి 20,000 అయితే చెప్తున్నారు. ఒక్కొక్కటి 25 కేజీలు దాకా అయితే పడుతుందన్నా?
లైవ్ వెయిట్ 45 కేజీలు, 50 కేజీలు.
లైవ్ వెయిట్ 45-50 ఉంటుంది. లైవ్ వెయిట్ వచ్చేసి 45 నుంచి 50 దాకా ఉంటుందంట ఫ్రెండ్స్. ఓకే, ఇంకా ముందర అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం. సో అసలైన కట్ట అంటే ఇదనమాట. నాకు ఈ సంతకు వచ్చినా ఎప్పుడైనా కూడా నాకు ఇది నచ్చుతుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు, లైన్గా ఈ నుంచి ఆ లాస్ట్ వరకు అయితే అన్నీ ఉంటాయి. సో ఒక్కొక్కసారి ధరలు అయితే అడుక్కుంటూ పోదాం, అన్నీ కట్టుకొని ఉంటారు. అన్న జత ఎట్లా చెప్తున్నారన్నా? జత ఎట్లా చెప్తున్నారన్నా?
జత 46, 45.
46, 45 అట్లుంది. జత వచ్చేసి 46, 45 దాకా, 45 అట్లున్నాయండి ఫ్రెండ్స్. ఇవి చూడొచ్చు మీరు, లైన్గా ఫోటోలు ఉన్నాయి కూడా. సో ఇక్కడ అన్నగారు ఉన్నారు, అడుగుదాము. అన్న ఎంత చెప్తున్నారన్న జత? ఎంత చెప్తున్నారు జత?
జత 50.
జత 50. సో అక్కడైతే 45, 46 వేలు అయితే ఉన్నాయి, 45, 46. ఇక్కడ వచ్చేసి 50,000 అయితే చెప్తున్నారండి. సో ఇవన్నీ ఎర్రవన్నీ బాగున్నాయి, కొద్దిగా చూసుకోవచ్చు మీరు. సో ఇంకా కొద్దిగా ముందర రాగానే ఇక్కడ ఒకరు ఉన్నారు. అన్న జత ఎట్లా చెప్తున్నారన్న? సో ఇక్కడ అన్నీ చూడండి. సో ఇక్కడ చూడండి గైస్, అన్ని ఫోటోలు అన్నీ కూడా చాలా ఉన్నాయి. అన్న ఎట్లా చెప్తున్నారు జత? జత ఎట్లా చెప్తున్నారు? అక్కడ ఉన్నారా? సో అక్కడ ఉన్నారండి ఫ్రెండ్స్ ఆయన, అడుగుదాం ఒకసారి ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది అడుగుదాం ఫ్రెండ్స్. సో చూడండి ఫ్రెండ్స్, ఈ నుంచి ఆ లాస్ట్ వరకు అయితే చాలా ఉన్నాయి. అన్న ఎట్లా చెప్తున్నా జత? ఇవి జత ఎట్లా చెప్తారు? 35 అట్లా. జత వచ్చేసి 35,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవన్నీ 35,000, 35,000. ఇవన్నీ మనమేనా? ఈ నుంచి అడిగే ఎన్ని ఉన్నాయి మొత్తం? ఎన్ని మొత్తం ఎన్ని ఉన్నాయి? 23. మొత్తం అన్ని 23 ఉన్నాయి ఫ్రెండ్స్. జత వచ్చేసి 35,000 చెప్తున్నారు. ఈ పోతులు ఎట్లా చెప్తున్నావు?
18.5.
18.5. పోతులు వచ్చేసి 18.5 చెప్తున్నారు. సో చూసుకోవచ్చు లైన్గా ఫోటోలు అన్నీ కూడా చాలా ఉన్నాయి. ఓకే,
ఇప్పుడు డౌన్ ఉన్నాయి లేకపోతే 20,000తో పోయేటివి.
20,000తో పోతుంది ఒకటి. ఇప్పుడు తగ్గినా?
ఇప్పుడు డౌన్ ఉంది.
ఇప్పుడు వానలు పడినాయి, బాగా రేట్ ఎక్కువ ఉంది కదా,
ఫంక్షన్లు కార్యాలు ఇప్పుడు చేయరు కదా.
తక్కువ కదా అట్లా.
కార్యాలు దేవర్లు అన్ని చేస్తే రేటు రైతు.
రేటు పండగలకి దేవరలకి అట్లా.
ఇప్పుడు ఏంది లేదు కదా.
ఓకే,
అప్పుడైతే బాగా రేటు, ఇప్పుడు ఏంది లేదు, సీజన్ లేదు.
సీజన్ లేదండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందర అయితే ఉన్నాయి, తెలుసుకుందాం వాటి ధరలు కూడా. సో చూసారు కదా, అదనమాట గైస్. 35,000 అయితే చెప్తున్నారండి. ఇవి చూడొచ్చు, చాలా బాగానే ఉన్నాయి. 35,000, 35,000 ಹೇಳ್ತವ್ರೆ. సో చూడండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అన్ని ఎర్రపుట్టలు అన్నీ కూడా వచ్చాయి. చాలా ఉంటుంది సంత, అక్కడి నుంచి ఇక్కడ వరకు లాస్ట్ వరకు ఉంటుంది. సో ఇంకా పక్కనే ఉన్నాయి, ఇవి కూడా అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తున్నారు ఇంకా అనేది. అన్నా జత ఎట్లా చెప్తారన్నా మనీ? అంటే న్యూస్ వాళ్ళంలే.
కరెక్ట్లే. ఎన్ని కావాలా?
ఎంత? 30? జత 30,000 అయితే చెప్తున్నారండి. 30,000 చెప్తున్నారు. చాలా బాగున్నాయి ఫోటోలు అన్నీ కూడా చూసుకోవచ్చు. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఎట్లా చెప్తారన్నా?
రెండు చెప్పా, కొనేసినాం, కొన్నాం దీన్ని.
ఈ రెండు కొన్నారా?
14,500, 14,500.
ఆహా,
14,500, 14,500 ఒక్కోటి.
ఒక్కొక్కటి 14,500తో కొన్నారంట ఫ్రెండ్స్ ఈ రెండు. ఓకే, చూడండి అవన్నమాట, అవన్నీ వాళ్ళవే. తాత పట్టుకున్నాడు. ఎట్లా చెప్పినా తాత రెండు? 26? 26,000 అయితే చెప్తున్నాడు అండి ఇవి రెండు. 26,000, 26,000 ಹೇಳ್ತಾರೆ. సో అదనమాట. ఇంకా పక్కనే ఉన్నాయి, అడుగుదాం ఇవి కూడా.
యాది ఒకటేనా? 14.5.
14.5 అంట ఫ్రెండ్స్. 14,500 ఇది. 14,500 చెప్తున్నారు ఇది ఒకటే. రేట్లు వాసిపోతున్నాయి. ఇక్కడ చూడండి లైన్గా ఎన్ని అంటే అన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ పోతులు అయితే ఉన్నాయి, ఒకసారి అడిగి తెలుసుకుందాం. నా ఎట్లా చెప్తున్నారు పోతులు? జత ఎట్లా చెప్తున్నారు? జత 17,500 అయితే చెప్తున్నారండి. ఇవి చాలా బాగానే ఉన్నాయి పోతులన్నీ కూడా. ఈ పెద్ద చెవుల రకం అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు. 17,500, 17,500 రూపాయలు వెళ్తారు. అదనమాట మ్యాటర్. ఓకే, మేకనా ఇది? పోతు 14,000 చెప్తున్నారంట. ఇది 14,000 చెప్తున్నారంట పెద్ద పోతు. ఓకే, ఇవన్నీ వాళ్ళవే ఇవన్నీ. ఇక్కడ పక్కనే చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా పోతులు ఉన్నాయి. ఎవరు అనేది నాకు అర్థం కావట్లేదు, ఇక్కడ ఎవరు లేరు. సో చూస్తాను, ట్రై చేస్తా అక్కడికి వెళ్ళి. అక్కడైతే ఎవరు ఉన్నారు, అడుగుదాం, తెలుసుకుందాం ఎంత చెప్తున్నారు. చూడండి పోతులు మాత్రం భయంకరంగా ఉన్నాయి ఇవి. సో అన్న మనమేనా పోతున్నా? ఎట్లా చెప్తారన్నా జత ధర? పెద్ద పెద్ద ఎట్లా చెప్తారు ఇవి పోతులు?
మేకలువే, మేకలు అన్ని
అన్నీ మేకలేనా? ఎట్లా చెప్తారా ఈ జత?
35, 36 జత.
జత 35, 36. ఆహా. ఏం పోతులు ఉన్నాయి అన్నీ. జత 35, 36 వేలు అయితే చెప్తున్నారంట ఫ్రెండ్స్. ఇవి అన్ని మేకలంట. సో ఒకసారి చూసుకోలేదు.
అన్ని మేకలే.
సో 35, 36 వేలు అయితే చెప్తున్నారు. 35, 36,000, 35,000, 36,000 వెళ్తారు. సో సారీ ఫ్రెండ్స్, ఏమనుకోవద్దండి. సో నేను పోతులు అనుకునేసాను, కొమ్ములు అన్నీ ఉంటాయి సడన్గా. ఓకే, 35, 36 వేలు అయితే చెప్తున్నారు ఇవన్నీ దేని అనమాట. ఇంకా ముందర అయితే ఉన్నాయి వెళ్ళి ఫ్రెండ్స్, వెళ్ళి తెలుసుకుందాం. ఇంకా కొద్దిగా ముందర రాగానే ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, లైన్గా చూడొచ్చు. సో అడుగుదాం ఇవి కూడా ఎట్లా చెప్తున్నారు, ఏం కథ అనేది, ధరలు ఎలా ఉన్నాయి, ఏం కథ అనేది తెలుసుకుందాం అండి. ఆ లాస్ట్ నుంచి ఆరు నుంచి ఫ్రెండ్స్, ఆరు నుంచి ఏడు వరకు అయితే ఉన్నాయి. ఇవి వేరే వాళ్ళు అడుగుదాము. అన్న ఎట్లా చెప్తున్నారు అన్న జత? జత జత ఎట్లా చెప్తున్నారు?
జత 30.
30. ఆహా. జత 30,000 అయితే చెప్తున్నారండి. ఇవి చూడొచ్చు, 30,000, 30,000 వెళ్తారు. ఆరు నుంచి లైన్ ఇవన్నీ మనవి అనవే అన్నమాట. జత 30,000 ధర, 30,000, 30,000 ಹೇಳ್ತಾವ್ರೆ ಇವೆಲ್ಲ. ఓకే, పక్కనే రెండు పోతులు కూడా ఉన్నాయి. సో చాలా బాగానే ఉన్నాయి, నిజంగా బాగున్నాయి ఫ్రెండ్స్ ఈ పోతులు మాత్రం. అడుగుదాం ఒకసారి. అన్న పోతులు ఎట్లా చెప్తారన్న? రెండు
రెండు నా 30.
రెండు 30. ఇవి రెండు వచ్చేసి 30,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి 30,000, 30,000 వెళ్తారు. చాలా బాగున్నాయి రెండు పోతులు కూడా ఇవి చూడొచ్చు. సో వాటి పక్కనే ఇంకా కొన్ని ఫోటోలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, ఆ ఎర్రవి చూసుకోవచ్చు. ఫోటోలు అన్నీ కూడా చాలా ఉన్నాయి. ఒకసారి అడుగుదాము వీటి ధరలు ఎట్లా ఉన్నాయి ఏం కథ అనేది. చూడండి ఇవన్నీ ఫోటోలు చాలా బాగున్నాయి. అన్న ఎట్లా చెప్తున్నా జత ఇవి? 26, 26,000 అయితే చెప్తున్నారంట ఫ్రెండ్స్ ఇవి. 26,000, 26,000 ಹೇಳ್ತಾವ್ರೆ. చూడండి ఫోటోలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. 26,000, 26,000, 26,000. అది మ్యాటరు. మీరు చూసే అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్, ఆ ఎర్ర ఫోటోలు అన్నీ కూడా ఉంటాయి అనమాట. ఇక్కడ చూడండి చాలా బాగుండేవి. ఓకే, ఇక్కడ ఫోటోలు ఉంది ఫ్రెండ్స్, అడుగుదాం, బాగానే ఉంది. అన్న ఎంత చెప్తారన్నా ఇది? ఎంత చెప్తారు? 17.5, 17,500 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది చాలా బాగానే ఉంది. యూట్యూబ్ ఎట్లా చెప్తున్నారు ఇది పోతు? 20. ఈ పోతు వచ్చేసి 20,000 చెప్తున్నాడు అండి. 20,000, 26,000 ಹೇಳ್ತಾವ್ರೆ. ఓకే, పక్కన ఉన్నాయి ఇంకా తెలుసుకుందాం, వెనకాల కూడా ఉన్నాయి. సో ఇంకా కొద్ది ముందు రాగానే చెప్పాను కదా ఉన్నాయి ఫ్రెండ్స్, అడుగుదాము. ఎట్లా చెప్తారు నా జత ఇవి? జత జత ఎట్లా చెప్తారు?
40? జత వచ్చేసి 40,000 అయితే చెప్తున్నారండి. 40,000, 40,000 ಹೇಳ್ತವ್ರೆ. సో చాలా ఉన్నాయి పొట్టేళ్ళు, భయంకరంగా ఉన్నాయి పెద్ద పెద్దగా. పక్కనే చూస్తే మీరు చూసుకోవచ్చు. సో ఇవి ఎన్ని ఉంటాయి, ఏం కథ అనేది ఒకసారి అడుగుదాం. పెద్ద ఆయన అక్కడ ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సో ఒకసారి అడిగి అయితే తెలుసుకుందాం. అన్న, ఎట్లా చెప్తారు అన్న జత ఇవి? జత ఎట్లా చెప్తున్నారు?
జత 35,000.
జత 35,000. జత వచ్చేసి 35,000 అయితే చెప్తున్నారండి ఇవి. 35,000, 35,000 ಹೇಳ್ತಾರೆ. ఎన్ని ఉన్నాయన్నా మొత్తం అన్ని?
26.
26 ఉన్నాయా? ఏమన్నా అడిగిరా రేట్లు ఎట్లా ఎట్లా ఉన్నాయా కదా?
అడుగుతున్నారు, అడుగుతున్నారు.
ఆహా. జత వచ్చేసి ఇదే అనమాట. చాలా బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే, యూట్యూబ్ అన్న కదిరి ఇచ్చాను. సో అక్కడ నుంచి కొద్దిగా ముందర రాగానే ఇక్కడ ఉన్నాయి, అడుగుదాము. అన్న, ఎట్లా చెప్తారన్న ఈ జత ఇవి?
24,000.
ఆ?
24,000.
24,000. వచ్చేసి 24,000 చెప్తున్నారండి ఇవి. 24,000, 24,000 ಹೇಳ್ತಾರೆ. బాగానే ఉన్నాయి రేట్లు మాత్రం. 24,000, 24,000, 24,000 రూపాయ బోల్తా. మన ఛానలా KVH agritech, KVH, KVV, KVH. Okay, ఇంకా పక్కనైతే ఉంది. సో ఇక్కడ ఉన్నాయి, అడుగుదాము. ఏదో కొద్దిగా బిజీగా ఉన్నట్టున్నారు. ఎంత చెప్తారన్నా జత ఇవి? 26.5, 26,500 అయితే చెప్తున్నారండి. 26,500, 26,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. 26,500 రూపాయ బోల్తా జోడా. సో ఇవి కూడా బాగానే ఉన్నాయి, పర్లేదు. సో చూడండి, స్టార్టింగ్ అక్కడ సంత, అక్కడ నుంచి లాస్ట్ వరకు అందరూ ఉన్నాయి. ఫోటోలు కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదన్నమాట వీడికి. చూడండి, ఇక్కడ రెండు ఫోటోలు ఉన్నాయి, అడుగుదాము. అన్న, ఎట్లా చెప్తున్నా రెండు? 22,000 చెప్తానరా? ఇది వచ్చేసి 22,000 చెప్తానండి ఫ్రెండ్స్. ఇదినా?
అది 16,000.
ఇది 16,000 చెప్తున్నారంట, అది 22,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది పెద్దది మాత్రం చాలా బాగుంది. సో ఒకసారి చూడండి, చూపిస్తాను మీకు. అది 22,000, అది 16,000 అయితే చెప్తున్నారు. సో ఇంకా పొట్టేలు అన్నీ కూడా చూడండి పక్కన చాలా అంటే చాలా ఉన్నాయి. ఒకసారి ఈ కట్ట అయితే ఉంది అన్నగారు ఎవరిదో, అడుగుదాము. అన్న, జత ఎట్లా చెప్తున్నారు అన్న ఇవి? జత ఎట్లా చెప్తారు అన్న ఇవి? 39,000. సో ఫ్రెండ్, జత వచ్చేసి 39,000 అయితే చెప్తారు. దీవన్నీ మొత్తం ఎన్ని? 15 ఉన్నాయన్నా? మొత్తం 11 ఉన్నాయండి ఫ్రెండ్స్. ఇది మ్యాటర్. మన అనంతపూర్ సంతలో ఇట్లా ఉన్నాయి ధరలు. ఓకే, సో ఇంకా పక్కనే చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి పొట్టేళ్ళు, అడుగుదాము. ఎట్లా చెప్తారన్న ఇది? 14,000. ఇది వచ్చేసి 14,000 అయితే చెప్తున్నా. సో 14,000 అయితే చెప్తున్నారు, 14,000. ఇది ఎట్లా చెప్తారన్నా? 15. 15,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది 15,000, 15,000 ಹೇಳ್ತಾರೆ. ఈ జత ఎట్లా చెప్తారన్నా?
అన్నీ అమ్మేదిలే అట్లే. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి చూడండి. వీటి ధరలు అయితే తెలుసుకుందాము. జత ఎట్లా చెప్తున్నారు బా పెద్దబ్బా? జత ఎట్లా చెప్తున్నారు?
జత 29 చెప్పినాం.
29. సో పెద్ద చాలా మంచి వాళ్ళు ఉన్నట్టున్నారు. ఈ అనంతపూర్ సంతలో వచ్చింది ఏమంటే రేట్లు చెప్పరనమాట అడిగితే. సో అని చెప్పాడు మనకి. ఇది ధర 25ఆ 29ఆ? 29,000 చెప్తున్నారండి. 29,000, 29,000 ಹೇಳ್ತಾರೆ. ఓకే చూడండి, ఇది కూడా భారీగా ఉంది పొట్టేలు. ఓకే, ఇక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్, అక్కడ నుంచి లాస్ట్ వరకు అయితే ఉన్నాయి. సో ఇటు దాటుకోగానే ఇక్కడ ఉన్నాయి. ఒకసారి అడిగి చూద్దాం. ఎట్లా చెప్తున్నా ఇవి అన్నా? ఒకసారి వాళ్ళు బిజీగా ఉన్నట్టున్నారు, ఒకసారి పక్కన అయితే అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. అన్న ఎట్లా చెప్తున్నా జత ఇవి? జత ఎట్లా చెప్తున్నారు?
జత 26,000.
26,000. జత వచ్చేసి 26,000 చెప్తున్నారండి. ఇవి 26,000, 26,000 వెళ్తారు. చాలా బాగున్నాయి పొట్టేలు కూడా. సరే ఇక్కడ ఉన్నాయి. ఇది మాత్రం భయంకరంగా ఉంది పొట్టేలు పోతు. సో వీటి ధర అయితే ఖచ్చితంగా మనం అడిగి తెలుసుకోవాల్సిందే. సో చూడండి ఫ్రెండ్స్, ఆ పొట్టేలు మాత్రం భయంకరంగా ఉంది. ఇది పోతు కూడా బాగుంది. అన్న ఎట్లా చెప్తున్నా ఈ పొట్టేలు మీ పోతు? 2.45. 2,45,000 అయితే చెప్తున్నారండి ఇవి రెండు. పొట్టేలు పోతు రెండు 45,000 చెప్తున్నారు. 45,000, 45,000 ಹೇಳ್ತವ್ರೆ. 40 5,000 రూపాయలు బోల్తా హై దొవి. ఒక పొట్టేలు ఒక పోతు 45,000.